కారం తయారు చేసే విధానమా? ఓకే, కారం తయారు చేసే విధానం అడుగుతున్నారు. ఎవరి పద్ధతులు వాళ్ళకుంటాయి, ఇది ఒక పద్ధతి నేను చెప్తున్నాను. అవసరాన్ని బట్టి అందులో ఉన్న స్పైసెస్ ఏమైనా వేసుకుంటారు, అవసరాన్ని బట్టి మార్చుకోవచ్చు. అంటే చాలామంది కూర కారం వేసుకుంటారు, నిలువుండే కారం, రకరకాలు ఉన్నాయి. అయితే ఎండుమిర్చి ఒక కిలో ఎండుమిర్చి, పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, పసుపు కొమ్ములు పచ్చివి కాదు, పచ్చివి ఎండబెడితే మంచిది, అది ఎండుతాయి, అలాంటివి వాడుకుంటే మంచిదే. లేదంటే పసుపు కొమ్ములు దొరుకుతాయి కదా అవి. ఇంకొక విషయం, పసుపు కొమ్ములు చక్కగా ఈ సీజన్ దొరుకుతాయి, చెప్తాను ఇది అయిన తర్వాత. పచ్చి పసుపు కొమ్ములు దొరికే సీజన్ మనకి ఖచ్చితంగా అవి తెచ్చుకొని మనకి ఎంత కావాలంటే పసుపు నెలకి వంద గ్రాములైనా సరిపోతుంది ఇళ్ళలో వంటల కోసం అయితే, తక్కువ మొత్తం చాలు. పచ్చి పసుపు కొమ్ముని చక్కగా తీసుకొచ్చి మంచిగా శుభ్రంగా కడిగేసి ఒక వస్త్రం మీద ఆరబెట్టి దాన్ని రింగ్స్ లాగా కోయండి. అంటే ఫైవ్ రూపీస్ కాయిన్స్ థిక్నెస్తో కోసేసి ఆరబెట్టుకోవచ్చు ప్లేట్లోనే. ఆరబెట్టే ముందు దానికి ఒక నూనె రాశారనుకోండి, ఏదైనా నువ్వుల నూనె అలాంటిది, చక్కగా ఎండిపోతుంది. ఆ రంగు పసుపు రంగు బాగా వస్తుంది, కలర్ బాగా వస్తుంది నూనె రాసి ఎండబెడితే. అలా ఎండబెట్టేసేయండి, డ్రై అయిపోద్ది. డ్రై అయిపోయిందని పొడి చేసుకోండి చక్కగా. ఇలాంటి పసుపు బాగుంటుంది. డ్రై చేసిన చిప్స్ రూపంలో కూడా అలా పెట్టుకోండి, అవసరమైనప్పుడు పొడి చేసుకోవచ్చు. సో ఇట్లా నూనె రాసి ఎండబెడితే కూడా నిలువ ఉంటుంది, రంగు బాగుంటుంది. ఇలాంటి పసుపు కొమ్ముల్ని ఎండబెట్టి మీరే స్వయంగా అలాంటి కొమ్ములు ఓ వంద గ్రాములు, ఎండుమిర్చి కిలోకి వంద గ్రాములు పసుపు కొమ్ములు, ధనియాలు కలుపుకోవచ్చు ఒక యాభై గ్రాములు, జీలకర్ర ఒక ఏపిన కొంచెం జీలకర్ర వేయించిన తర్వాత ఒక రుచి రంగు రుచి వస్తుంది కదా, అలాంటి జీలకర్ర ఒక ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఇంకా ఇష్టమైతే అందులో ఆముదం, ఇష్టమైంది కదా ఆముదం గింజలు వేయాలి, వేస్తే అన్ని రకాలుగా మంచిది. ఆముదం గింజలు ఒక రెండు స్పూన్లు, రెండు స్పూన్లు అయితే సుమారుగా ముప్పై గ్రాములు, ఏది వీలైతే అది. ఆముదం గింజలు అంటే గింజల లోపల ఒక పప్పు ఉంది, కెర్నాల్, అది అదనమాట. సో దాన్ని ఇవన్నీ వేసుకొని వీటితో పొడి చేసుకుంటే నిలువ ఉంటుంది. ఇది సులువైన పద్ధతి.